Hello, welcome to my channel. ఇవాళ నేను మీకు సింపుల్ అండ్ టేస్ట్ బ్రేక్ఫాస్ట్ అనండి, స్నాక్స్ అనండి, ఏదైనా అనండి, ఓ అద్భుతమైన akki roti recipe చెప్తున్నాను. ఇది కర్ణాటక స్పెషల్ రెసిపీ. అక్కి అంటే బియ్యం కన్నడలో, ఆంధ్రలో తపాలా చెక్కలాగా, తెలంగాణ వారి సర్వపిండిలా అనిపిస్తుంది. కానీ మనవి కాస్త క్రంచీగా ఉంటాయి. కానీ ఈ రొట్టి అతి మృదువుగా వెన్నలా ఉంటాయి. ఎలాంటి ప్రీ ప్రిపరేషన్ అవసరం లేదు. అప్పటికప్పుడు తరుక్కొని వేసుకొని కలుపుకొని రొట్టె తయారు చేసుకోవడమే. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా తినొచ్చు, ఈవినింగ్ స్నాక్స్గా తినొచ్చు, నైట్ డిన్నర్గా కూడా ఈ akki roti తీసుకోవచ్చు.
ముందుగా సన్నగా కోసుకున్న ఆనియన్ వేసుకోవాలి. సన్నగా కోసుకోవాలి. కరివేపాకు కూడా సన్నని ముక్కలుగా తరుక్కోవాలి. ఒక ఇంచు అల్లం ముక్కలు కోసుకోవాలి.
సన్నని ముక్కలుగా కోసుకున్న రెండు పచ్చిమిర్చి వేసుకోవాలి. కొత్తిమీర కూడా ఒక పిరికెడు సన్నని ముక్కలుగా కోసుకొని వేసుకోవాలి.
సన్నగా తురుముకున్న
అర్ధ చిప్పలో సగం కొబ్బరి వేసుకోవాలి.
ఇప్పుడు ఇందులోనే ఇంగువ వేసుకోవాలి. ఇంగువ చాలా టేస్ట్గా ఉంటుంది, కంపల్సరీగా ఇంగువ వేసుకోండి. ఇప్పుడు ఇందులోనే హాఫ్ స్పూన్ జీలకర్ర. ఇప్పుడు ఇందులోనే సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ బాగా కలుపుకోవాలి. ఇందులోకి ఒక రెండు కప్పులు పిండి వేసుకోవాలి, బియ్యపు పిండి. చూడండి, రెండు కప్పులు బియ్యపు పిండి వేసుకున్నాను. క్యారెట్ తురిమి వేసుకుంటున్నాను. క్యారెట్ కూడా వేసుకోవాలి. చాలా హెల్దీ ఫుడ్ అండి ఇది. దీన్ని akki rotti అంటారు. ఇలా చేసుకొని తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది బెంగళూరు సైడ్ బాగా ఫేమస్ ఇది. ఇప్పుడు ఇందులోకి మిల్క్ మేడ్ ఉంటే వేసుకోండి, లేదా పాలమీగడ పాలమీగడ ఉంటే పాలమీగడ తీసి పెట్టుకొని పాలమీగడ వేసుకోండి. నేను పాలమీగడ వేసుకుంటున్నాను. పాలమీగడ లేకపోయినా మిల్క్ మేడ్ లేకపోయినా అవసరం లేదు, వేసుకోకపోయినా. ఇది ఎందుకు వేసుకుంటున్నామంటే ఇది ఈ akki rotti కొంచెం స్మూత్గా ఉంటుంది కాబట్టి వేసుకుంటున్నాము. మీకు ఇది లేకపోయినా వేడి నీళ్ళు బాగా మరగబెట్టి వేడి నీళ్ళు వేసి కలుపుకోండి, బాగా వస్తుంది. చూడండి, ఇప్పుడు వేడి నీళ్ళు వేసుకుంటున్నాను. కొంచెం కొంచెం వేసుకొని కలుపుకోండి. ఎక్కువ వాటర్ వేసినారనుకోండి దోశ పిండిలాగా అయిపోతుంది. కొంచెం కొంచెం వేసుకొని కలపండి. నేను కలుపుతున్నానని మా పాప కూడా కలుపుతుంది, ఒక స్పూన్ వేసుకొని. నువ్వు కలపాలనా ఏ చింటూ? చూడండి, ఇలా కొంచెం కొంచెం వేసుకొని కలుపుకోవాలి. కలుపుకోవాలి బాగా. ఇలా కలుపుకొని దగ్గరగా మన గోధుమ పిండిలాగా ఇలా బాగా కలుపుకొని దగ్గరగా చేసుకొని ఇలా ఒక పది పదహైదు నిమిషాలు ఇలాగే పక్కన మూత పెట్టి పెట్టేసేయాలి. కొంచెం పిండి తీసుకొని ఇలా చేతికి కొంచెం వాటర్ అప్లై చేసుకోవాలి, అప్పుడు చేతికి పిండి అంటుకోదు. ఇలా అంతా పల్చగా చేసుకోవాలి. చూడండి, ఇలా అంతా బాగా రౌండ్గా రౌండ్ షేప్లో. మరి రౌండ్గా రాకపోయినా ఏం అభ్యంతరం లేదు. చూడండి, దోశ పెనం మీద చూడండి వేసుకొని ఒక రెండు మూడు సెకండ్లు అలా వదిలేయాలి. ఇప్పుడు వచ్చేసింది అంత బాగా. కొంచెం చుట్టూరు ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోండి. లైట్గా ఆయిల్ వేసుకోండి, మరి ఎక్కువేం ఆయిల్ వేసుకోవద్దు. చూడండి, ఇలా అంటేనే కదులుతుంది. చూడండి, వన్ సైడ్ బాగా కాలింది, రెండో సైడ్ కూడా కాలాలి. ఎంతైనా బియ్యం పిండి కదండి, ఇలా మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. ఇది బాగా లోపల వరకు పిండి అంతా బాగా కాలిపోవాలి, పెట్టి కాల్చుకోవాలి. ఇప్పుడు తీసేసుకోవడమే. ఇది చాలా టేస్ట్గా ఉంటుంది. దీంట్లో అల్లము, పచ్చిమిర్చి, కొత్తిమీర, ఇంగువ అన్నీ వేసుకున్నాక, క్యారెట్ అన్నీ హెల్తీ ఫుడ్డే. ఇలా చేసి పెట్టారనుకోండి, పిల్లలు పెద్దవాళ్ళు అందరూ చాలా టేస్ట్గా తినేస్తారు. ఇంగువ వేసుకున్నాక ఇంగువ కూడా చాలా మంచిది. ఇలా ఇది కంపల్సరీగా మీరు ట్రై చేసి చూడండి. వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయటం లేదు, లైక్ చేయండి ప్లీజ్. మీరు లైక్ చేస్తే మాకు ఎన్నో వీడియోలు చేసి పెట్టాలనిపిస్తుంది. మీరు లైక్ చేయటం లేదు, ప్లీజ్ లైక్ చేయండి. రెండు వైపులా బాగా కాల్చుకోవాలి. ఇలా రెండు వైపులా బాగా తిప్పుకుంటూ బాగా కాల్చుకోవాలి. తీసేసుకోవడమే.
ఇలా నిదానంగా కాల్చుకుంటేనే చాలా రుచిగా ఉంటుంది. నిదానంగా ఎర్రగా కాల్చామా చూడండి ఎంత సాఫ్ట్గా ఉంటుందో.
ఇలాగే ఉంటుంది వేడి మీద, చాలా టేస్టీగా చాలా సాఫ్ట్గా ఉంటుంది. మీరు కూడా ఈ రెసిపీ కంపల్సరీగా ట్రై చేస్తారు కదా. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ రూపంలో నాతో షేర్ చేసుకోండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేసేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.